హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ కేకయుడు. పూర్వం కేకయుడనే రాజు ఉండేవాడు. ఆయన ఒకనాడు అధ్యయన విధి నిర్వహించడానికి అరణ్య పరిసరాలకు వెళ్ళాడు. అక్కడ అతన్ని ఒక రాక్షసుడు వెంబడించాడు. చివరికి రాజు పట్టుబడ్డాడు. ఎంత పెనుగులాడినా కేకయుడు వాణ్ణి వదిలించుకోలేకపోయాడు. ఓ రాక్షసోత్తమ, నా రాజ్యంలో ఎక్కడా దౌర్జన్యం, దొంగతనం, బీదరికం లేవు. నాలుగు వర్ణాల ప్రజలు తమ తమ ధర్మాలు తప్పకుండా ప్రవర్తిస్తున్నారు. నాలో ఏం లోటు కనిపించిందని నన్ను వెంటాడుతున్నావు అని మహారాజు అడిగాడు. మహారాజా, నీలో ఏ లోపమూ లేదు. నీకు మళ్ళీ ప్రజల్ని రక్షించే రాజుకు ఏ కీడు రాదని చెప్పడానికే వచ్చాను. వెళ్ళి ఈ విధంగానే ప్రజాపాలన చేయి అని కేకయుడితో స్నేహం చేసుకున్నాడు. రాక్షసోత్తమ, నువ్వు ధర్మ సూక్ష్మం తెలిసిన వాళ్ళలా ఉన్నావు. ప్రజా సంక్షేమం సక్రమంగా జరగాలంటే కావలసినంత డబ్బుండాలి కదా. ధనార్జన దేనివల్ల చక్కగా సాగుతుందో సెలవి అని మహారాజు అడిగాడు. ప్రతి రాజుకు ధనార్జన చేసేవాడు ఒకడుండాలి. అయితే అందరూ అతడికి చేటు చేయాలనే చూస్తారు. కనుక రాజు అతన్ని జాగ్రత్తగా రక్షించాలి. ఈ విషయంలో ఓ చిన్న కథ చెప్తాను విను అన్నాడు రాక్షసుడు. కోసల రాజ్యాన్ని క్షేమదర్శి పాలిస్తుండేవాడు. ఓ రోజు ఆయన కొలువు తీర్చి ఉన్నారు. ఇంతలో కాలక వృక్షీయ మహాముని వేంచేశారు. ప్రభు గబగబా ఎదురు వెళ్ళి మహర్షిని సగౌరవంగా ఆహ్వానించాడు. మహాముని సంతసించి ఆయనను ఆశీర్వదించాడు. ఆయన చేతిలో ఉన్న పంజరం కేసి సభికులంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. మహారాజా, ఇది భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన పక్షి అంటూ ఆ పంజరాన్ని, అందులో ఉన్న కాకిని అందరికీ చూపించాడు ఆయన. తర్వాత రాజు దగ్గరకు వెళ్ళి, నువ్వు ధనార్జన విషయంలో అశ్రద్ధ చూపిస్తున్నావు. కోశాగారాన్ని సరిగ్గా రక్షించుకోలేకపోతున్నావు. దానివల్ల కలిగిన అనర్థమంతా ఈ వాయసం నీకు చెప్తుంది. నీకు అపకారం తలపెట్టిన దుర్మార్గుల్ని కూడా పట్టి ఇస్తుంది అని చెప్పి పంజరం అతని చేతికిచ్చాడు. మహామునిని గౌరవించి పంపాడు రాజు. ఆయన వెళ్ళిపోయాడు. మర్నాడు మళ్ళీ వచ్చాడు. మహారాజు అభ్యంతర గృహంలో విచారంగా కూర్చుని ఉన్నారు. మహాముని, తమరిచ్చిన కాకిని రాత్రి ఎవరో రహస్యంగా చంపేశారు అని క్షేమదర్శి చెప్పాడు. మహారాజా, కాకి తమ సంగతి ఎక్కడ బయట పెడుతుందోనని నీ అధికారులు భయపడ్డారన్నమాట. వాళ్ళ కపటోపాయం వల్లే కాకి చనిపోయింది. నేను నీ తండ్రి ప్రాణ స్నేహితులం. అతను చనిపోయాక నాకు ఈ రాజ్యంలో ఉండటం ఇష్టం లేక అరణ్యాలకు పోయి తపస్సు చేసుకుంటున్నాను. నీ మీద ఉన్న వాత్సల్యం వల్ల నీ యోగక్షేమాలు తెలుసుకుందామని వచ్చాను. నీ రాజ్యమంతా కలయి తిరిగాను. నువ్వు మంచివాడు కాబట్టి ఆ మంచితనాన్ని కొందరు అధికారులు ఆసరాగా తీసుకుని అన్యాయాలకు పాల్పడుతున్నారు. ఆ సంగతి నీకు చెప్పడానికే కాకి మిష పెట్టుకుని వచ్చాను. అసలు ఆ కాకికి ఏమీ తెలియదు. కాకి చావటం వలన నీకు కీడు తలపెట్టేవారున్నారని తెలుస్తూనే ఉంది కదా. జాగ్రత్తగా పరిశీలిస్తే ఇంకా కొన్ని విషయాలు బయటపడతాయి.
నిన్ను మోసగిస్తున్న నీ అధికారులను కనిపెట్టి ఒకరిలో ఒకరికి అరమరికలు కల్పించి వాళ్ళ స్నేహం చెడగొట్టి ఒక్కొక్కడినే కఠినంగా దండించు, ఫలితం ఉంటుంది అని చెప్పాడు మహాముని. క్షేమదర్శి ఆయన చెప్పినట్టే చేసి తరువాత తన రాజ్యానికి ఆ మహామునినే మంత్రిగా చేసుకున్నాడు. మంత్రి ఎల్లప్పుడూ జ్ఞానపరుడు, పౌర జానపదులకు ఆప్తుడు, కార్యజ్ఞానం తెలిసినవాడు అయి ఉండాలి. అలా అని రాజెప్పుడూ ఏమరి ఉండకూడదు, ప్రమత్తుడు కారాదు. అన్ని పనులు అతని ఆధ్వర్యంలోనే జరగాలి. అసలు ఎవరినీ నమ్మకపోవటం మృత్యువుతో సమానం. ఎక్కువగా నమ్మటం అకాల మృత్యువుతో సమానం. నమ్మి నమ్మకుండా అందరి చేత పనులు చేయించుకోవాలి. వ్యవహార శుద్ధి ఉండాలి. మనసు త్రాసు మాదిరి ఉండాలి. హితంగా మాట్లాడే నేర్పు ఉండాలి. కరుకుతనమూ ఉండాలి అంటూ రాక్షసుడు కథను ముగించాడు. కేకయుడు అభివాదం చేశాడు.